Welcome back to my YouTube channel Jayanthi Telugu vlogs. ఈరోజు వీడియోలో వచ్చేసి chicken curry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి.
ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కాజు, బాదం, తర్వాత పచ్చి కొబ్బరి వేసుకోవాలి. నేను మర్చిపోయి మూత పెట్టేసాను. మూత పెట్టిన తర్వాత గుర్తొచ్చింది, అందుకని కొబ్బరి వేసుకొని వాటర్ ఏం వేయకుండా మిక్సీ పట్టిన తర్వాత మధ్యలో వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లైట్గా వేడైన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మంచిగా వేగిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసుకోవాలి. మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత టమాటాని పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టి టమాటాలోంచి పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇలా టమాటాలోంచి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం ధనియాల పొడి వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోండి. చికెన్కి బాగా ఉప్పు కారం పట్టేలాగా కలుపుకోవాలి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మధ్యలో మూత తీసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడే కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. నా దగ్గర కరివేపాకు లేదు కాబట్టి కొత్తిమీర మాత్రమే వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి.
మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇక్కడ లెమన్ జ్యూస్ వేసుకోవాలి. వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ chicken అయితే చక్కగా ఉడికిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. గ్రేవీ కూడా సూపర్ వచ్చింది. ప్లీజ్ నా ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో కాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. బాయ్.